మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Kandukur. నేను మీ తిరుపతిరావు. ఈ రోజు అయితే మనం కావలి నుంచి హైవేకి వెళ్ళే ఈ దారి మార్గంలో అయితే ఉన్నాం. ఇక్కడ రకరకాల బెల్లంలు అయితే అమ్ముతూ ఉన్నారు. అసలు ఈ బెల్లాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అసలు ఈ బెల్లం వల్ల ఉపయోగాలు ఏంటి, బెల్లం అమ్మే వారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్, మీ పేరు?
పేరు వేల్మురుగన్.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది తమిళనాడు.
ఈ బెల్లం అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది తమిళనాడు తాటి బెల్లం, అల్లం, మిరియాలు, ఆరోగ్యం బాగుంటుంది. టీలో కాఫీ, గ్యాస్ ట్రబుల్, కొలెస్ట్రాల్, దమ్ము తిమ్ముల బాగుంటుంది. ఆరోగ్యానికి మంచిది.
మీరు ఎప్పుడు వచ్చారు ఎక్కడికి?
ఇది இன்னிலேருந்து வர்றது.
ఎన్ని నెలలు ఉంటారు?
என்னன்னா இது டீ, இது வந்து 2 நாள் ஆச்சு. 2 நாள்.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ரொம்ப
ఎక్కడికే వస్తారా?
வார வாரம் வசதி.
వారం వారం. అప్పుడు దాకా ఎక్కడుంటారు?
இது வார வாரம் வண்டியில் கொண்டு வந்து வைக்கிறது. சேல் ஆகிக்கிட்டு இருக்குது.
ఈ బెల్లంని తినటం వల్ల ఏంటి యూజెస్, ఉపయోగాలు?
இது வந்து கேஸ் ட்ரபுள், கொலஸ்ட்ராலு, பிபி, சோறுக்கு, தம்மு எல்லாத்துக்கும் போக வேண்டியது. ஆரோக்கியத்துக்கு மஞ்சது.
ఇది మీరే తయారు చేస్తారా, కంపెనీ నుంచి తీసుకొస్తారా?
இது வேற ஆள் தயார் பண்ணுது.
ఫ్యాక్టరీ నుంచా?
இல்லை, ஃபேக்ட்ரி கிடையாது, வேற ஆள் தயார் பண்ணுது.
ఆహా.
இது வேற ஆள் தயார் பண்ணுது.
ఇవేమున్నాయా, ఇంకేమైనా రకాలు ఉన్నాయా?
இது நயம் உண்டது. இது வந்து டீ, இது வந்து டீயில் காப்பி நயம். அது வந்து சாதா பிளேன்.
వీటిలో రకాలు ఏం లేవా?
இங்கிட்டு கிடையாது.
ఓన్లీ ఇవి అల్లం బెల్లం
இல்லை, தாட்டி வெல்லம், அல்லம், மிரியாலு மிக்சிங்.
అవే. వీటిని ఎట్లా తీసుకొచ్చారు మీరు? లారీలోనా?
இது வண்டியில்
వండి?
Pickup, Mahindra pickup.
ఆహా. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ మీవే?
இது வந்து அங்கேருந்து நேராக வர்றது, வேறு எங்கேயும் நேராக இங்கே வந்து வைக்கிறது.
మీకు ఎంత పెట్టుబడి అయింది? ఇది మీవే కదా ఇవన్నీ?
இது வந்து ஆள் ஓனர் பொறுத்து.
ఓనర్ వేరేనా?
ஓனர் வேறு.
మీకు కూలీ ఇస్తాడా?
கோழி பஸ்.
ఎంత కూలీ?
கோழி 6 வந்து வரும்.
ఓనర్ ఎక్కడ ఉంటాడు?
ஓனர் வந்து இந்த சைடில் நிற்கிறாங்க.
మాకు ఇప్పుడు ఒక 10 కేజీలు కావాలంటే ఆర్డర్ ఇస్తే డెలివరీ చేస్తారా?
டெலிவரிக்கு எல்லாத்துக்கும் ஆகும்.
ఉందా డెలివరీ?
டெலிவரி
ఎక్కడి నుంచే చేస్తారా, కంపెనీ నుంచా?
இது வந்து கம்பெனிலேருந்து அவங்க ஓனர் போட்டு விடுவார். சரி, இது நம்ம கிடையாது.
ఓనర్ కాల్ చేయాల్సింది.
ஓனர் தான் கால் செய்யணும்.
మీకు ఎంత కూలీ?
கோழி 6 வந்தாலும் 6 வந்தாலும்.
600 ఇస్తారు. మళ్ళీ ఎన్ని రోజులకి ఇంటికి వెళ్తారు మీరు?
இது மாதிரி வந்து இது வந்து நம்ம இது வச்சு அங்கங்கேயுமா வச்சுக்கிட்டு டெய்ல் பண்ணி தான் பண்ணுறது.
ఈ బెల్లంని కాఫీ చేసుకోవచ్చు, కాఫీ, టీ,
காப்பி, டீ, பாலில் கூட கழிச்சுல.
పాలలో కూడా.
பாலில்.
ఏమన్నా మెడిసిన్స్కి వాడతారా?
எல்லாம் மிக்சி எதுவும் கிடையாது, நல்லாயிருக்கும். டீயில் காப்பி எல்லாத்துக்கும் நல்லாயிருக்கும். பிபி, சுகர், கொலஸ்ட்ராலு, கவா, கேஸ்டாப்புல் எல்லாம் மஞ்சுது.
Okay sir, thank you. విన్నారు కదా ఈ పెద్ద ఆయన చెప్పినటువంటి మాటలు. ఈ బెల్లంలో రెండు రకాలు ఉన్నాయంటే అల్లం బెల్లం, మామూలు తాటి బెల్లం. అల్లం బెల్లం వల్ల బీపీ, షుగరు, బీపీ ఇవన్నీ కంట్రోల్ చేయొచ్చు అంట. చాలా మంచిదంట ఆరోగ్యానికి. ప్రతి ఒక్కరూ ఈ బెల్లాన్ని కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్ర, తిరుపతిరావు.